ఆయన విజయ సంకేతం కూడా చూపించారు. అలా చూపిస్తుంటే ఆయన ఎంత హుషారుగా ఉన్నారో మీరు ఊహించుకోవచ్చు. కాబట్టి ఆయన ఆరోగ్యానికి ఏమాత్రం ఢోకా లేదు, చాలా ఆరోగ్యంగా ఉన్నారు. కాబట్టి ఒక రెండు మూడు రోజులు ఆయన ఆ ఐసీయూలో ఉండాలి. ఆ తర్వాత ఆయన చాలా హుషారుగా మన అందరి ముందు మామూలుగా వస్తారు. సో మాకు ఆయన పరామర్శించిన తర్వాత మాకు కూడా ఎనలేని ధైర్యం వచ్చింది. ఆయనలో మళ్ళీ హుషారైన పాత దాసరి గారిని చూస్తాము. సో చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత రెండు మూడు రోజులుగా చాలా భయాందోళనలకి మేము కూడా గురయ్యాం, ఎలా ఉంటుంది, ఎలా కోలుకుంటారని. బట్ డాక్టర్స్ చెప్పండి అంటే వారి వారు స్పందించిన తీరు చాలా బాగుంది. మా మెడిసిన్స్ ఒక వంతు అయితే ఆయన మానసిక స్థైర్యం, హీజ్ ఎ ఫైటర్, ఆయన అలా కోలుకోవడానికి కారణమైంది. కాబట్టి ఏం పర్వాలేదు, ఇంకొక టూ డేస్ ఆయన రెస్ట్లో ఉండాలంతే, ఈ వెంటిలేటర్స్ మీద వీటి మీద. దాన్ని తిరిగి మామూలు రూమ్కి షిఫ్ట్ అవుతారు. ఆ తర్వాత ఇంకొక నాలుగు రోజులులో ఆయన తిరిగి ఇంటికి వెనక్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. అది నిజంగా మంచి పరిణామం. ఇక్కడ మంచి హాస్పిటల్ డాక్టర్స్ కూడా చాలా బాగా మంచి మెడికేషన్ కానీ వాళ్ళ ట్రీట్మెంట్ కానీ చాలా సంతృప్తికరంగా ఉంది. అండ్ నిజంగానే ఆ భగవంతుని ప్రార్థిస్తాం త్వరగా కోలుకుని ఆయన ఇంటికి తిరిగి వచ్చేయాలని చెప్పేసి. Thank you very much. Doctors అన్నమాటే మా ఆయన కోలుకున్న విధానం చూస్తుంటే కనుక ఆయన మా మెడిసిన్స్ అని ఒక ఎత్తు, ఆయన స్వతహాగా ఆయన మానసిక స్థైర్యం ఒక ఎత్తు, హీజ్ ఎ ఫైటర్ అన్న మాట అన్నారు ఆయన. అండ్ ఆ రకంగా ఆ రోజున ఈ రోజున ఆయన చూస్తుంటే కూడాను ఆయన గెస్టర్స్ కానీ, ఆయన మమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం కానీ, ఆయన ఫస్ట్ సినిమా ఎలాగ ఆడుతుంది, ఎంత కలెక్ట్ చేస్తుందని అడగటం కానీ, ఇవన్నీ కూడాను మాకు చాలా సంతృప్తి ఇచ్చాయి. అండ్ <laughs> ఆయన రాయడంలో వన్ ఫిఫ్టీ పైన గ్రాస్ చేసిందంటే కాదు టూ ఫిఫ్టీ చేయాలి అంటూ ఆయన మళ్ళీ తిరిగి రాయడం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆయనతో అన్నాం, మేము thanks giving సభ పెట్టాలి అనుకుంటున్నాము, ఆ ఫంక్షన్కి మళ్ళీ మీరు అతిథిగా రావాలి, మీరు వచ్చేదాకా అది పోస్ట్ పోన్ చేస్తాము అని అంటే ఖచ్చితంగా వస్తాను, వచ్చి నేనే మళ్ళీ మాట్లాడతానంటూ ఆయన మళ్ళీ తిరిగి.